ఏడో తారీఖు ఉదయం పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాలకి పెండ్లి శారదది. మూడో తారీఖు సాయంత్రం, మూడో తారీఖు ఉదయం పూట తోరణబాకు మంగళ తోరణ అలంకరణ, వెంటనే పెళ్లి కూతురుని చేయటం, సాయంత్రం అంకురార్పణ. నాలుగో తారీఖు, ఐదో తారీఖు హల్దీ కార్యక్రమాలు, ఆరో తారీఖు సాయంత్రం పూట వరపూజ కార్యక్రమం, ఏడో తారీఖు ఉదయం పూట పెండ్లి పదకొండు పద్దెనిమిది నిమిషాలకి. ఈ కార్యక్రమాలన్నిటికీ మీ కుటుంబం మొత్తం కూడా అట్లనే అమ్మతో సహా అందరూ రావాలి తప్పకుండా. ఓహో,
కుటుంబ సపరివార సమేత పట్టుకో.
కుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి
మా ఆతిథ్యము స్వీకరించి
ఆతిథ్యాన్ని స్వీకరించాలి, మమ్మల్ని ఆనందింపజేయవలసిందిగా కోరుతున్నాము.
ఆనందంగా బాబు రావాలి.
ఓకే, వస్తాము.
తప్పకుండా అంద ఓ
వస్తా, నేను ఉన్నాగా.
అయితే అయ్యో అట్లా ఇచ్చే కాదు.
Very good. ఇది ఉంది కదా, ఆగు.
ఆ పెట్ట పెట్ట కార్డేంటి ఇంకా?
దింతర దింతర దింతర.
ఇదిగో సత్కరించాలని పెద్దవాళ్ళు చెప్పారు.
దగ్గు తుమ్ములు వస్తాయి, అవసరం అది.
ఆ, ఇక్కడే
ఆ, మామయ్య.
పెళ్లి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఐదు రోజులు కూడా టీలు, టిఫిన్లు, భోజనాలు, ప్రతి కార్యక్రమాలు అన్ని జరుగుతూ ఉంటాయి. ప్రతిదీ కూడా చక్కగా దగ్గరుండి చూసుకోవాలి. వీడు మా మేనల్లుడు ఇంగు ఉమాశంకర శాస్త్రి, పెళ్లి కూతురికి మేనమామ, వాడి భార్య సాయి లలిత, కూతురు నవ్యదీపిక. ఇంకొకడు ఉన్నాడు, వాడు వేరే పాఠశాలలో ఉన్నాడు. వాడిని కూడా ఐదు రోజుల ముందు తీసుకొని వచ్చేసి అందరు కలిసి వచ్చి ప్రతి కార్యక్రమంలో పాల్గొనాలి అంతా కూడా. ఓకేనా?
అరే రాజా.